Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పూజారి ఆనంది జ్యోతి కన్న కూతురు అనే నిజం బయట పెడతాడు. దాంతో ఇక జీవన ఇందుమతి అయితే లేదు, ఈ పూజారి అబద్ధం చెప్తున్నాడు, ఈ ఆనందినే పూజారితో ఇలా అబద్ధం చెప్పిస్తుంది, అసలైన జీవనను నేనే అనిక ఇందుమతి జీవన ఇద్దరు కూడా ఆనంది జ్యోతి కన్న కూతురు కాదని చెప్పి జ్యోతినైతే నమ్మించాలని చూస్తారు. ఇక జీవన ఇందుమతి అయితే అప్పుడే ఇక పూజారి అయితే ఇందుమతి చెంప పగలగొట్టి జ్యోతికి ఆనందినే తన కన్న కూతురు అనే నిజం డాక్టర్ ద్వారా డిఎన్ఏ టెస్ట్ చేసి మరీ నిరూపించబోతున్నాడు. మరి ఇక నిజం తెలుసుకున్న జ్యోతి ఏం చేయబోతుంది ఇప్పుడు ఇక ఇందుమతిని జీవనను అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే సునంద ఇంట్లో పార్టీ ఉందని అందరూ అక్కడికి వెళ్తారు కదా. అక్కడ ఇక జీవన ఇందుమతి చేసిన పనికి అయితే సునంద జ్యోతిని ఘోరంగా అవమానించి ఇంట్లో నుంచి వెళ్ళమని చెప్తుంది. దాంతో ఇక జ్యోతి అయితే ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆనంది అయితే తన అమ్మ ఏ తప్పు చేయలేదని సునంద కాళ్ళ మీద పడి అడిగినా కూడా సునంద అయితే జ్యోతిని క్షమించకుండా ఇలా తిట్టి పంపించేస్తుంది. ఇక ఆనంది, ఏంటి ఇలా జరిగిందేంటి, రెండు ఫ్యామిలీలు కలిసిపోయాయి, అత్తయ్య అమ్మ కలిశారని చాలా సంతోషంగా ఉన్నాను, ఇంతలోనే ఎందుకు శివయ్య మళ్ళీ ఇలా చేశావు, ఆ చీర మేము తీసుకున్నప్పుడు బాగానే ఉంది, మధ్యలో ఇలా ఎవరో కావాలనే ఆ చీరకు కాల్చి రంధ్రాలు పెట్టారు, వాళ్ళు ఖచ్చితంగా ఈ జీవన ఇందుమతి అయి ఉంటారు, వీళ్ళ సంగతి చెప్పాలి, ఇక వీళ్ళను సాక్ష్యాలతో సహా ఎప్పుడు పట్టుకొని అత్తయ్య ముందు నిలబెట్టాలి అని ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తన మనసు ఏం బాగోలేదని చెప్పి ఇక తన శివయ్య దగ్గరికి గుడికి వెళ్తుంది ఆనంది అయితే ఈరోజు. అప్పుడే ఇక పూజారి ఆనందిని కలిసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా మీ ఇంట్లో మళ్ళీ ఏదో గొడవ పెట్టిందంట కదా ఇందుమతి, ఏంటా గొడవ? మీ అమ్మ పద్మమ్మ సింహాద్రి గారు చెప్పారు, ఆ ఇందమ్మ జీవన ఉన్నన్నాళ్ళు నా కూతుర్ని సుఖంగా ఉండనివ్వరు, నా కూతురు సంతోషంగా ఉండాలంటే వాళ్ళు లేకుండా ఉంటేనే ఇక నా కూతురికి సంతోషం ఉంటుంది అనిక మీ అమ్మా నాన్నలు చాలా బాధపడుతున్నారమ్మా, ఏంటమ్మా అసలు వాళ్ళతో నీకు గొడవ, అసలు ఎందుకు వాళ్లకు నువ్వంటే ఇష్టం లేదు, నిన్ను ఇలా శత్రువులాగా చూస్తూ నిన్ను ప్రతిక్షణం ఏడిపించాలనుకుంటున్నారు అనిక పూజారి అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏమో తాత నాకు కూడా అర్థం కావట్లేదు, వాళ్ళిద్దరికీ నేనంటే ఫస్ట్ నుండే ఇష్టం ఉండదు అని ఆనంది అయితే పూజారితో చెప్పుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. మా రెండు ఫ్యామిలీలు కలిశాయనుకున్నాము, అమ్మ అత్తయ్య ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, కానీ ఇంతలోనే ఆ జీవన ఇందుమతి ఎలా చేశారో చూసావా తాత అనిక ఈ రోజైతే చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే పూజారి దగ్గరికి వచ్చి.
అప్పుడే ఇక పూజారి అయితే నువ్వేం బాధపడకమ్మా, ఇక ఇందమ్మకు జీవనకు సరైన విధంగా నేను బుద్ధి చెప్తాను, నువ్వు ఉన్నంత కాలం నీకు ఈ కష్టాలు తప్పవమ్మా, అసలు నిజమేంటో తెలిస్తేనే మీ అమ్మ ఇక వాళ్లకు సరైన విధంగా బుద్ధి చెప్తుంది అని ఇక పూజారి అయితే తన మనసులో అనుకుంటూ ఆనందికి కూడా జ్యోతమ్మకు నేను నిజం చెప్తున్నాననే విషయం తెలియకుండా జ్యోతికి తెలియజేయాలి, లేకుంటే ఇక ఈ ఆనంది జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయి అనిక ఈ రోజైతే పూజారి నిర్ణయం తీసుకుంటాడు.
వాళ్ళు
ఇక అప్పుడే ముందుగా పూజారి అయితే జ్యోతిని కలవడానికి జ్యోతి ఇంటికి వెళ్తాడు. పూజారిని పూజారిని చూసిన ఇందుమతి అయితే చాలా కోపంగా ఏంటి పూజారి గారు ఇక్కడికి వస్తున్నాడు అని ఇక చూస్తూ ఉంటుంది.
పూజ
ఇక పూజారి కూడా ఇందుమతి వైపు చాలా కోపంగా చూస్తూ ఇక జ్యోతమ్మ ఇంట్లో లేదా అని ఇక అడుగుతూ ఉండగా జ్యోతి బయటకు వచ్చి ఏంటి పూజారి ఈ టైంలో ఇక్కడికి వచ్చారు అని ఇక పూజారిని అంటూ ఉండగా నీతో కొంచెం మాట్లాడాలమ్మా, నీకు కొన్ని విషయాలు చెప్పడానికి వచ్చాను అని ఇక ఇలా పూజారి అయితే జ్యోతితో అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఇక పూజారి అయితే ఏంటి ఏం చెప్తాడు జ్యోతికి పూజారి, అసలైన జీవన ఆనంది అని నిజం చెప్పడానికి వచ్చాడా, ఇక ఇప్పుడు నిజం చెప్తే నా పని జీవన పని అయిపోతుంది, ఎలాగైనా నిజం చెప్పనివ్వకుండా చేయాలి అనిక ఏం మాట్లాడతావు మా జ్యోతితో, ఇక్కడే మాట్లాడు అనిక ఇలా ఇందుమతి ఇలా అంటూ ఉంటుంది పూజారితో. అప్పుడే ఇక పూజారి అయితే నేను ఇక్కడే మాట్లాడతాను, కానీ నీతో పాటు జీవనను కూడా ఇక్కడికి రమ్మని చెప్పు, నీకు జీవనకు సంబంధించిన విషయం అనిక పూజారి అంటూ ఉండగా అప్పుడే ఇందుమతి అయితే జీవనకు కాల్ చేస్తుంది.
ఇందుమతి
ఇక మీ అమ్మ జ్యోతమ్మ అర్జెంటుగా నిన్ను ఇక్కడికి రమ్మంటుంది జీవన అనిక ఇందుమతితో ఫోన్ మాట్లాడించేస్తాడు పూజారి అయితే.
దా
దాంతో ఇక జీవన కూడా జ్యోతి ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక పూజారి అయితే జ్యోతితో ఇలా అంటూ ఉంటాడు, జ్యోతి నీ అసలైన కూతురు జీవనని నువ్వు అనుకుంటున్నావు కదా, కాదమ్మా, నీ అసలైన కూతురు ఆనంది, ఆనందినే జీవనమ్మ నీ కన్న కూతురు, వీళ్ళు కావాలని చెప్పి ఆనంది జీవితంతో ఆడుకుంటున్నారు, వీళ్ళు కేవలం ఆస్తి కోసమే ఇదంతా నాటకమాడుతున్నారమ్మా, ఇక అసలైన కూతురు ఆనంది, ఆనంది జాతకంలో దోషముందని చెప్పి జీవనను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది.
ఈ ఇందుమతి
ఈ ఆస్తి మొత్తం జీవనకు దక్కాలి, ఆనందికి ఎప్పటికీ దక్కకూడదని స్వార్థంతో ఆలోచిస్తుందమ్మా ఈ ఇందుమతి. ఎందుకంటే ఇందుమతి భర్తను కుట్టి చిన్నప్పుడు చంపేసింది కదా, అందుకే ఇక కోపం తన మనసులో పెట్టుకొని ఆనందిని ఒక శత్రువులాగా చూస్తూ ఇక లేనిపోని నిందలు వేస్తూ నిన్ను ఆనందిని ఇలా విడగొడుతున్నారమ్మా. ఇక నిన్న సునంద ఇంట్లో జరిగిన గొడవ గురించి తెలుసుకున్నాను, ఆ పని ఖచ్చితంగా ఈ జీవన ఇందుమతి చేసుంటారని అందరికి కూడా తెలుసు, కానీ సరైన సాక్ష్యాలు లేకపోవడంతో అందరూ సైలెంట్ అయిపోయారు. ఇక నింద నీ మీద పడింది, నిన్ను నీ కూతురు ఆనందిని విడదీయడానికి ఈ జీవన ఇందుమతి కంకణం కట్టుకున్నారమ్మా. ఇక వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఇక వీళ్ళ గురించి నీకు నిజం తెలిస్తేనే మీ కష్టాలు పోతాయని చెప్పి ఆనందికి కూడా నీకు నిజం చెప్తున్నాననే విషయం చెప్పకుండా ఇక నీకు నిజం చెప్పేస్తున్నానమ్మా అనిక ఈ రోజైతే ఇలా గుండె పగిలే నిజాన్ని పూజారి అయితే జ్యోతికి చెప్పేస్తాడు ఇందుమతి జీవన ముందే. ఇక వాళ్ళైతే ఇలా ఒకరి ముఖం ఒకరు చూసుకొని షాక్ అవుతారు. ఏంటి ఈ పూజారి గారు జ్యోతికి నిజం చెప్పాడు, ఇప్పుడు ఎలా మన పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎలాగైనా ఇది అబద్ధమని మనం నిరూపించాలి అని ఇక వీళ్ళైతే లేదమ్మా పూజారి తప్పు చెప్తున్నాడు, ఇక ఆనందినే పూజారితో ఇలా చెప్పిస్తుంది, ఇక నీ ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా రాయించుకోవాలని ఆనంది ఇలా పూజారితో అబద్ధం చెప్తుందమ్మా చెప్పిస్తుందమ్మా అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి కూడా అవును జ్యోతి, పూజారి మాటలు నువ్వు అస్సలు నమ్మొద్దు, నీ అసలైన కూతురు ఈ జీవనే, ఆనంది కాదు. మరి ఆనందికి నిజం తెలిసినప్పుడు ఎందుకు చెప్పట్లేదు అని ఇక ఇలా మళ్ళీ ఇక జ్యోతికైతే నమ్మకం కలగకుండా చేయడానికి వీళ్ళు చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే ఇక పూజారి అయితే ఆనంది మీలాగా మూర్ఖంగా ఆలోచించదు, అందరూ బాగుండాలి, ఇక జీవన జీవితం బాగుండాలి, తనకు ఆస్తులు అంతస్తులు ఉండాలని ఇక మీ గురించి ఆలోచించి ఈ నిజం తన అమ్మకు చెప్పకుండా తనలోనే దాచుకొని తన అమ్మను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది ఇక ఆనంది. కానీ మీరు ఆనందిని ఒక శత్రువులాగా చూస్తున్నారు, మీకు మేలు చేసిన ఆనందిని ఇలా చెయ్యడం మీకేమైనా న్యాయంగా ఉందా అని ఇక పూజారి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఏంటి పూజారి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇక ఆనంది నీకు ఎన్ని డబ్బులు ఇచ్చింది ఇలా చెప్పమని అనిక ఇలా అంటూ ఉంటుంది ఇందుమతి అయితే పూజారిని. అప్పుడే ఇక పూజారి అయితే ఇందుమతి చంప పగలగొడతాడు. నీలాగా ఆనంది డబ్బులిచ్చి ఇలా మోసం చెయ్యమని ఎవ్వరికీ చెప్పదు, నువ్వు జీవన ఇద్దరు కలిసి ఇక సునంద ఆస్తిని ఇటు జ్యోతి ఆస్తిని కాజేయాలని కంకణం కట్టుకొని మధ్యలో ఉన్న ఈ జ్యోతిని ఆనందిని ఇలా ఇబ్బంది పెడుతున్నారు, చివరికి వీళ్ళను ఇలా అవమానించి దొంగల్ని చేస్తున్నారు. ఇక మీ కుట్రలు ఇవన్నీ బయట పెట్టాలనే ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. నిజాలేంటో జ్యోతి గారికి సూర్య గారికి తెలిస్తేనే ఇక మీ పన్నాగం బయటపడితే ఇక మీరు రోడ్డు మీదకి ఎక్కుతారు. ఇన్నాళ్ళు ఓపిక పట్టాను, కానీ ఇక నేను ఆనంది కష్టాలను చూస్తూ ఊరుకోలేను. ఇంకా చిన్నప్పటి నుండి అదే కష్టాలు పడుతున్న ఆనందిని చూస్తే నాకు చాలా బాధగా ఉంది. ఇకనైనా ఆనంది కష్టాలు పోవాలి, తన కన్న తల్లిదండ్రులు జ్యోతి సూర్యబాబని తెలియాలి, అందుకే నేను ఇక నిజం చెప్పేస్తున్నాను అని ఇక పూజారి అయితే ఇలా ఇందుమతికి జీవనకు గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఇందుమతి చంప పగలగొట్టి జ్యోతికైతే ఆనందినే తన కన్న కూతురు జీవన అనే నిజం చెప్తాడు పూజారి అయితే. ఆ మాటలు విన్న ఇక జ్యోతికైతే నమ్మాలా నమ్మొద్దా, ఈ వీళ్ళు ఇలా చెప్తున్నారు, పూజారి ఏమో ఇక నా కన్న కూతురు ఆనంది అని చెప్తున్నారు, ఇప్పుడు ఎలా అనిక అనుమానంలో ఉంటుంది జ్యోతి అయితే.
అప్పుడే ఇక పూజారి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జ్యోతి ఆలోచిస్తున్నావు? నా మీద నీకు నమ్మకం లేదా? నా మాట మీద నేను నీకెప్పుడైనా అబద్ధం చెప్పానా? గుళ్ళో ఉంటున్న పూజారిని, నా నోటి నుండి అబద్ధాలు రావు, అబద్ధం చెప్పకూడదు కూడా అని ఇక ఇలా పూజారి అయితే జ్యోతితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన ఇందుమతి అయితే లేదు జ్యోతి అస్సలు నమ్మొద్దు, ఇక నువ్వు మోసపోతావా పూజారి మాటలు వింటే అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక పూజారి అయితే పద జ్యోతి, ఇప్పుడే నేను ఆనందిని తీసుకొని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్దాము, నువ్వు నేను ఆనంది ముగ్గురం వెళ్ళి ఆనందికి ఇక నీకు ఇద్దరికి కూడా డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాను, ఇక నీ కన్న కూతురు అని అప్పుడు నీకు నిజం తెలుస్తుంది, అప్పటిదాకా వీళ్ళు నిన్ను నమ్మనివ్వరు జ్యోతి అని ఇక ఇలా పూజారి అయితే అంటూ ఉంటాడు జ్యోతితో. ఆ మాటలు విన్న జ్యోతి అయితే ఇక నిజమేంటో ఖచ్చితంగా తెలియాలంటే ఇదొక్కటే మార్గం అని ఇక ఇలా పూజారి అయితే నేను కాదు నమ్మాల్సింది, మా కుటుంబం మొత్తం నమ్మాలంటే ఇక జ్యోతికి ఆనందికి డిఎన్ఏ టెస్ట్ జరగాల్సిందే అని ఇక పూజారి అయితే ఇలా ఇక ఆనందికి కాల్ చేసి తనకు తెలియకుండా ఒక డాక్టర్ దగ్గరికి జ్యోతమ్మకు సీరియస్గా ఉందని చెప్పి ఇలా కాల్ చేసి పూజారినైతే ఇక ఆనందిని రమ్మని చెప్తాడు. అప్పుడే ఇక పూజారి మాటలు విని ఆనంది అయితే తన అమ్మకు ఏదో ప్రమాదం జరిగిందని చెప్పి చాలా హడావిడిగా వస్తుంది. వచ్చేసరికి ఇక జ్యోతి అయితే సంతోషంగానే ఉంటుంది. ఇక ఏంటి ఇక్కడికి తీసుకొచ్చారు, నాకు అమ్మకు డిఎన్ఏ టెస్ట్ చేయడం ఏంటి అంటే పూజారి ఇంట్లో నిజం చెప్పాడా, ఇక ఎవ్వరు కూడా నమ్మట్లేదా, ఇక నమ్మకపోవడంతో ఈ టెస్ట్ చేయిస్తున్నారా? ఇక జీవన ఇందుమతి ఇద్దరు కూడా ఇక నేను జ్యోతి కూతురును కాదని చెప్తున్నారు, అందుకే ఇక పూజారి తాత ఈ టెస్ట్ చేయిస్తున్నారా అని ఇక ఆనందికైతే అర్థమైపోతుంది. అప్పుడే ఇక ఆనంది ముందుగా ఏంటమ్మా నేను నీ కూతురునని నీకు అనిపించడం లేదా, నువ్వు నా కన్న తల్లివని నాకు ఎప్పుడో తెలుసు, అందుకే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ నీ కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉంటాను అనిక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది జ్యోతితో. అప్పుడే ఇక జ్యోతి అయితే నేను నమ్ముతున్నాను ఆనంది, నువ్వు నా కన్న కూతురు అని, కానీ మీ తాతయ్య నానమ్మ అందరూ నమ్మాలి కదా, ఆ జీవన ఇందుమతి ఇలా నమ్మేలాగా చెయ్యట్లేదమ్మా, కేవలం నువ్వు ఆస్తి కోసమే పంతులు గారితో కలిసి నాటకమాడుతున్నావని పూజారిని ఇక ఇలా అవమానిస్తున్నారు, అందుకే ఈ డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాల్సి వస్తుందమ్మా, నీ మీద నమ్మకం లేక కాదు అని ఇక జ్యోతి అయితే ఆనందితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది కూడా సరేనమ్మా, నిజమేంటో అందరికీ స్పష్టంగా తెలియాలంటే ఇలా చేయడం తప్పులేదు అనిక ఆనంది కూడా డిఎన్ఏ టెస్టుకు ఒప్పుకుంటుంది. ఇలా పూజారి అయితే ఆనందికి జ్యోతికి డిఎన్ఏ టెస్ట్ చేసి ఇక జ్యోతి అసలైన కూతురు ఆనంది ఆనందినే అని హైమా గారికి ఇక జడ్జికి సూర్యబాబుకు అందరికి కూడా డిఎన్ఏ టెస్ట్ చేసి నిరూపించబోతున్నాడు. ఇక సునంద ఫ్యామిలీకి కూడా తెలుస్తుంది ఇక ఈ టెస్ట్ చేయించుకున్నారు వీళ్ళిద్దరు సొంత కన్న తల్లి ఇక కూతుర్లే అని అందరికి కూడా నిజం తెలిసిపోతుంది. ఈ జీవన ఇందుమతి చేసిన కుట్రలు కూడా ఒక్కొక్కటి బయట పెడతారు.
చేసిన
ఇక వాళ్ళు ఆస్తి కోసం ఇంత మోసం చేశారా అంటే ఇంట్లో జరుగుతున్న ప్రతి గొడవకు కూడా కారణం ఈ జీవన ఇందుమతే అన్నమాట. ఇక జ్యోతిని పాపం అవమానించాము ఇలా చీర విషయంలో అని ఇక సునందకైతే అర్థమైపోతుంది. ఇక జీవన నిజం తెలిసిందని ఇక ఇలా ఏం చేయాలో అర్థం కాక చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే జీవన దగ్గరికి వచ్చి, ఏంటి జీవన, ఇన్నాళ్ళు ఈ నిజం తెలిసినా కూడా ఎవరికి చెప్పకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేశావు, నువ్వు అసలైన జ్యోతి కూతురు కాదని, ఇక నువ్వు ఇంత మోసగత్తవా, ఇక నువ్వు ఇలాంటి మోసాలు చేసుకుంటూ ఇలా బ్రతుకుతున్నావు అని చైతన్య అయితే జీవనను చీకొడుతూ ఉంటాడు. ఇక అసలు నిజం తెలుసుకున్న జ్యోతి ఫ్యామిలీ అయితే ఇందుమతి చేసిన జీవన ఇందుమతి చేసిన కుట్రను మొత్తం తెలుసుకొని ఇక ఇందుమతినైతే నీకు ఇంట్లో స్థానం లేదు, ఇక మా ఇంటి వారసురాల్ని మాకు దూరం చేసి మమ్మల్ని అందరినీ ఇంతలా ఏడిపించావు, ఇక ఎవరినో తీసుకొచ్చి ఆ జీవన ఇక ఈ ఇంట్లో అడుగు పెట్టేలా చేసి ఆ జీవనను ఇంటి వారసురాలు చేయాలని, ఆస్తి మొత్తం నీకు జీవనకు దక్కాలని ఇన్ని కుట్రలు చేస్తావా, ఇక నీకు జీవనకు ఇంట్లో స్థానం లేదు, ఇక వెంటనే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అనిక సూర్యబాబు జ్యోతి అయితే ఇలా ఇందుమతిని జీవననైతే ఇంట్లోకి రావద్దని బయటకు పంపించేస్తారు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ సునంద కూడా జీవన ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తుందంటే ఇక అలిక్యతో కూడా చేతులు కలిపి ఇక ఆదిత్యకు అలిక్యను దగ్గర చేస్తుంది ఈ జీవనే అనిక జీవన అసలు రూపం తెలుసుకున్న సునంద అయితే జీవన ఎలాంటిది, జీవన మనసత్వం ఎలా ఉందేంటి అనిక జీవన మీద చాలా కోపంగా ఉంటుంది సునంద కూడా.
ఇలా
ఇక జీవన గురించి నిజాలు అందరూ ఇంట్లో వాళ్ళు తెలుసుకోవడంతో ఇక అలిక్య కూడా జీవన దగ్గరికి వెళ్ళి, ఏంటి జీవన నువ్వు ఇంత మోసం చేశావేంటి అంటే ఆనంది అక్క విషయంలో నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలేనా, ఇక ఇటు సునంద అత్తయ్య ఆస్తి దక్కించుకోవడం కోసం నన్ను ఇలా మధ్యలో ఆయుధంగా ఆడుకుంటూ ఆనంది అక్క జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా, ఇక పాపం అక్క చాలా మంచిది, ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకోలేదు, తన అమ్మ జ్యోతమ్మ కోసమే చేసుకుందని ఇప్పుడు అర్థమైంది, నీ మాటలు నమ్మి నేను కూడా చాలా మోసపోయాను జీవన అనిక అలేఖ్య జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి అలేఖ్య నువ్వు కూడా నన్ను ఇలా చేస్తున్నావు, నాతో ఇలా మాట్లాడుతున్నావు అనిక అంటూ ఉండగా, ఇలా కాకుండే మరి ఎలా మాట్లాడాలి, నువ్వు చేసిన తప్పుకు నువ్వు అసలు ఎంత పెద్ద తప్పు చేశావో తెలుసా, ఇక అసలైన కూతురు ఆనంది అక్కని తెలిసినా కూడా వాళ్లకు చెప్పకుండా ఆస్తుల కోసం నువ్వు ఇలాంటి మోసం చేశావంటే నీ మనసత్వం ఏంటో నాకు అర్థమైంది, నీకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనిక ఈ రోజైతే అలేఖ్య జీవనకు ఇలా ఇక పెద్ద షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య జీవన మాటలు చాటుగా వింటూ ఉంటుంది సునంద అయితే. అంటే అలేఖ్యకు గతం గుర్తొచ్చి ఇక అలేఖ్య ఆదిత్యల ప్రేమ గురించి తెలుసుకున్న జీవన ఇక అలేఖ్యను ఆదిత్యకు దగ్గర చేయాలి, ఆనంద జీవితం నాశనం చేయాలని చెప్పి అలేఖ్యను ఆయుధంగా వాడుకుంటూ ఇలా ఇక అలేఖ్యతో నాటకం ఆడించిందా ఈ జీవన అనిక ఈ రోజైతే సునంద అలేఖ్యకు జీవనకు ఇంట్లో స్థానం లేదు. వీళ్ళిద్దరి వల్లే నా కొడుకు కోడలు విడిపోవలసి వచ్చింది. ఈ ఇంట్లో ఇన్ని గొడవలకు కారణాలు వీళ్ళిద్దరూ. ఇక ఈ ఇంట్లో అడుగుపెట్టి అలేఖ్య మాకు చుక్కలు చూపిస్తుంది. ఇక మేము అలేఖ్యను బయటకు పంపించలేక, ఇంట్లో ఉంచుకోలేక ఇక మేము ఇలా నరకం చూస్తున్నాము. ఈ జీవన అలేఖ్య ఇద్దరు కలిసే ఇదంతా చేస్తున్నారా అనిక ఈ రోజైతే సునంద ఇటు ఇక అలేఖ్యను జీవనను కూడా ఇంట్లో నుంచి వెళ్ళమని ఇలా గట్టిగా ఆర్డర్ వేస్తుంది. దాంతో ఇక వాళ్ళు కూడా బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అటు ఇందుమతి, జీవన, అలేఖ్య ముగ్గురు కూడా ఇక రోడ్డు మీద పడతారు. ఈ రోజైతే పూజారి జ్యోతి అసలైన కూతురు ఆనంది అని నిజం చెప్పడం వల్ల ఇక దాంతో ఆనంది అయితే పాపం జీవన రోడ్డు మీదకి వెళ్ళిపోయింది. తన బ్రతుకు మళ్ళీ రోడ్డు మీదకి ఎక్కింది. నేను ఫస్ట్ నుండి జీవనకు చెప్తూనే ఉన్నాను, మారు జీవనాన్ని ఎంత చెప్పినా మారలేదు. చివరికి పూజారి తాత చెప్పిన నిజం వల్ల ఈరోజు ఇలా ఇక దివ్య జీవితం, ఇక దివ్యగా ఉన్న అలేఖ్య జీవితం, ఇక జీవన ఆ ఇందుమతి ముగ్గురు కూడా ఇలా అయిపోయారు. ఇక నిజమేంటో ఎప్పటికైనా తెలుస్తుంది. వీళ్ళ బ్రతుకులు ఇలా అవుతాయని వాళ్ళకు తెలుసు. తెలిసినా కూడా ఇలా అన్యాయంగా ఆస్తి కోసం ఇతరులను జీవితాలతో ఆడుకోవాలనుకున్నారు. చివరికి వాళ్ళ జీవితాలే నాశనం అయిపోయాయి అనిక ఆనంది అయితే వాళ్ళను గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అయినా కూడా ఇప్పుడు ఆనంది ఏమీ చేసే పరిస్థితిలో లేదు. ఎందుకంటే తనకు ఇన్నాళ్ళు జరిగిన అన్యాయమే ఎక్కువ. మళ్ళీ ఇక జాలిపడి ఏదైనా చేస్తే మళ్ళీ ఇక తనకే అన్యాయం జరుగుతుందని పెద్దవాళ్ళు సునంద జ్యోతి అయితే వాళ్ళను ఎలా నువ్వు ఆదుకోవద్దు, వాళ్లకు శిక్ష పడాల్సిందే అని ఇక ఆనందినైతే అడ్డుకుంటారు జ్యోతి సునంద అయితే. ఇక ఈ విధంగా అయితే జ్యోతి సునంద ఇద్దరు కలిసి ఇక జీవనను, అలేఖ్యను, ఇందుమతిని బయటకు పంపించబోతున్నారు. ఇక సునంద జ్యోతి అయితే ఇక ఈ విధంగా పూజారి ద్వారా జ్యోతి అసలైన కూతురు ఆనందినే జీవనాన్ని నిజం తెలుసుకొని జ్యోతి సునంద అయితే ఇలా చేయబోతున్నారు.
జ్యోతి.
చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.